మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట హృదయపూర్వక వందనములు. ఈ ఉదయపు కాల సమయమున పరిశుద్ధమైన వాక్య భాగమును విందాము. రెండవ దినవృత్తాంతములు ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవైవ వచనం చదువుకుందాం. తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయుచు వచ్చెను. ప్రియమైన వారలారా, ఈ ఉదయపుకాల సమయంలో దేవాది దేవుడు మనందరికీ కూడా ఏమని తెలియపరుస్తున్నారంటే, చదవబడినట్టు వాక్య భాగంను గమనించినట్టయితే ఇక్కడ హిజ్కియా హిజ్కియా గురించి రాయబడి ఉన్నదండి. హిజ్కియా దేవుని యొక్క దృష్టికి అనుకూలముగాను యథార్థముగా నమ్మకముగా పనిచేస్తూ వస్తున్నాడండి. అతను దేవుని మందిరము యొక్క విషయంలోనే కానీ, అలాగే ధర్మశాస్త్ర విషయంలోనే కానీ, లేదంటే అతను చేస్తున్న ప్రతి పని విషయంలో, దేవుని మీద ఆనుకొని విషయంలో అన్నింటిలో కూడా నమ్మకముగా పనిచేస్తున్నాడండి. చేస్తున్నటువంటి పనిని హృదయపూర్వకముగా సంతోషముగా ప్రతి పనిని కూడా ఈజీగా చేయడం అనేది చేస్తున్నాడండి. అతను ప్రతి పనిని, దేవుడు అప్పచెప్పిన ప్రతి పనిని కూడా హృదయపూర్వకంగా చేస్తున్నాడు కాబట్టి దేవుని ద్వారా వర్ధిల్లుతూ వస్తున్నాడండి. ప్రియమైన వారలారా, మనం గమనించినట్టయితే దేవుడు మనకు అప్పచెప్పినటువంటి పనిని, ప్రతి పనిని కూడా మనం ఏంటి హృదయపూర్వకంగా చేయాలండి. చూడండి, దావీదు దావీదుకి సౌలు అప్పచెప్పిన పనినండి దావీదు హృదయపూర్వకంగా నమ్మకంగా చేశాడండి. చేసిన తర్వాత సుబుద్ధిగా నడుచుకున్నాడండి. దావీదుకు అప్పచెప్పినటువంటి పనిని సౌలు దగ్గర నమ్మకంగా చేసినప్పుడు సుబుద్ధిగా చేయటం అనేది జరిగిందండి. ప్రియమైన వారలారా, మోషేకి దేవాది దేవుడు ఇశ్రాయేలీ ప్రజలను ఐగుప్తు దేశం నుంచి కనాను దేశం నడిపిస్తున్న క్రమంలో దేవుడు చెప్పిన రీతిగా నమ్మకంతో దేవుడు అప్పచెప్పిన పనిని చేయటం అనేది జరిగిందండి. అతను చేస్తున్న సమయంలో దేవుడు అతనిని మెచ్చుకొని ఏమని చెప్పాడంటే, నా ఇంటి వారందరిలో కల్లా మోషే నమ్మకస్తుడుగా ఉన్నాడని చెప్పి దేవాది దేవుడు గొప్ప సాక్ష్యం ఇస్తున్నాడండి. కాబట్టి మనకి దేవుడు అప్పచెప్పినటువంటి పనిని మనం న్యాయముగా, హృదయపూర్వకంగా, సంతోషముగా, హృదయపూర్వకంగా, యథార్థంగా మనం చేయాలండి. చూడండి, యోనాను కూడా మనం గమనించినట్టయితే దేవుడు నీనెవె పట్టణమునకి వెళ్ళమని చెప్పాడండి. అతను దేవుడు చెప్పిన పనిని కొద్ది రోజులు చేయకుండా తర్షీదు పట్టణానికి వెళ్ళాడు. మరల తన తప్పిదమ్మును తెలుసుకుని దేవుడు చెప్పిన పని నిమిత్తం నీనెవె పట్టణానికి వెళ్ళటం అనేది జరిగిందండి. కాబట్టి మనమందరము కూడా హిజ్కియా లాగా ప్రతి ఒక్కరము కూడా ఇక నూతన సంవత్సరంలో మనం ఏం చేయాలంటే హిజ్కియా లాగా హృదయపూర్వకముగా, నమ్మకముగా, యథార్థవంతముగా దేవుడు మనకు అప్పచెప్పిన పనిని మనం చేయాలండి. ఆ విధంగా మనం చేస్తే ఏమవుద్దంటే హృదయపూర్వకంగా మన చెప్పి దేవుడు చెప్పిన పని మనం చేస్తూ ఉంటే దేవుని ద్వారా మనం బహుగా వర్ధిల్లుతామని చెప్పి దేవాది దేవుడు ఈరోజు మనకు వాక్యాన్ని తెలియపరుస్తున్నాడు. కాబట్టి మనమందరము దేవుడు అప్పచెప్పిన పనిని యథార్థముగా, నమ్మకముగా, హృదయపూర్వకంగా చక్కగా చేయించు కూడా దేవుని ద్వారా వర్ధిల్లాలని చెప్పి ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనందరికీ తెలియపరుస్తున్నాడు. దేవుడు దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. అందరికీ వందనాలండి.